హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో చేదు లేకుండా కమ్మటి కాకరకాయ కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా కాకరకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ రోజులు నిలువ ఉండవు కదా, పాడైపోతాయి, మాగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా కాకరకాయ కారం పొడి చేసి పెట్టుకుంటే ఒక నెల పైన ఇది నిలువ ఉంటుంది. అలాగే డైలీ తిన్నట్టు కూడా ఉంటుంది. ప్రతిరోజు కొంచెం కాకరకాయ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కాకరకాయలను తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగా దీనిపైన పొట్టు తీయనవసరం లేదు, లోపల ఉన్న గింజలను కూడా తీయనవసరం లేదు. ఏది తీ తీయకుండానే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొట్టు తీయకపోయినా కానీ అసలు చేదనేదే తెలియదు, చాలా కమ్మగా ఉంటుంది పొడి. పిల్లలు కూడా తినచ్చు, అంత బాగుంటుంది. ఇలా కాకరకాయలన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గింజలు పడేయకండి, గింజలు కూడా చాలా కమ్మగా ఉంటాయి, పొడిలో తింటూ ఉంటే టేస్ట్ బాగుంటాయి. తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఈ వీటన్నిటిని ముక్కలకు పట్టేటట్లుగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు అంతా ముక్కలకు పట్టేటట్లుగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇందులో లైట్గా వాటర్ ఊరుతాయి పది నిమిషాలు పక్కన పెడితే. చూసారా, ఇలా లైట్గా వాటరు వస్తాయి. ఇందులో ఉప్పు పసుపు వేసి ఊరడం వల్ల. నేనైతే ఒక పదహైదు నిమిషాల వరకు కలిపి పెట్టి వదిలేసాను. ఇలా లైట్గా వాటర్ వచ్చాయి. ఇప్పుడు ఈ ఈ కాకరకాయ ముక్కల్ని వాటర్ పోసి నీట్గా కడుక్కోవాలి.
ఇలా కొద్దిగా వాటర్ పట్టుకొని ఈ ఉప్పులన్నింటినీ ఇందులోని వాటర్ని పిండేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా చేయడం వలన ఇందులో ఉన్న పసరు కొంచెం తగ్గుతుంది, దానివల్ల చేదు తగ్గుతుంది. ఈ విధంగా కాకరకాయ ముక్కలన్నింటినీ వాటర్లో నుంచి పిండేసి ఇలా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారా, వాటర్ కూడా కొద్దిగా పసరు వస్తుంది. ఇందులో ఉన్న గింజల్ని కూడా నేను పడేయకుండా ఫ్రై ఈ కాకరకాయలు వేయించేటప్పుడు దాంట్లోనే వేసి వేయించుకుంటున్నా. గింజలు కూడా తీసేస్తున్నాను వాటర్లో నుంచి. తర్వాత ఈ కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో కొంచెంగా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేయకూడదు. ఎక్కువ ఆయిల్ వేస్తే ఈ కాకరకాయలు వేగిన తర్వాత ఆయిల్ మిగులుతుంది కదా, అది కొంచెం చేదు అనిపిస్తుంది, దాన్ని ఎందుకు వాడుకోలేము. అందుకోసమని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం వాటర్ని అంతా పిండి పెట్టుకుని కాకరకాయలను వేసుకొని వేయించుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈ కాయలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించుకోకూడదు, అలా చేస్తే మాడిపోతాయి, చేదుగా అనిపిస్తాయి. ఇలా వేగితే చాలు. ఇప్పుడు వీటిని ఈ ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను.
తర్వాత తిరిగి ఆయిల్లోకి మిగిలి ఉన్న కాకరకాయలన్నింటినీ వేసుకోవాలి. ఇలా మిగిలి ఉన్న కాకరకాయలన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ అన్నీ వేయించుకోవాలి. ఈ పొడి చేసుకోవడానికి కాస్త టైం ఎక్కువగానే పడుతుంది, కానీ ఒకసారి చేసుకుంటే ఒక నెల పైన నిల్వ చేసుకోవచ్చు. కాకరకాయ ముక్కలన్నింటినీ ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో వేరుశెనగ గింజలు ఒక కప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. గింజలన్నీ వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి అదే ప్యాన్ను స్టవ్ మీద పెట్టుకొని అందులో ఎండుమిరపకాయలు, మనం తీసుకున్న కాకరకాయలకు తగ్గట్టుగా నేను ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలను వేయించుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. జీలకర్ర ఇవన్నీ వేయించుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వీటితో పాటు మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గింజలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక రెండు వెల్లుల్లిపాయలను ఇలా రెబ్బలుగా ఒలిచేసి ఊరికే కొనలు గిల్లేసాను అంతే, పొట్టేం తీయనవసరం లేదు ఇప్పటికి. ఇలా వెల్లుల్లిపాయలను ఒలుచుకొని ఇందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని మరి మెత్తగా కూడా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకొని కాకరకాయ పొడి నెల రోజుల పైన నిలువ ఉంటుంది. మనం కూర చేసుకున్న ఫ్రై చేసుకున్న ఒక్క రోజులో తినేస్తాము. ఇలా అయితే ప్రతిరోజు తినచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న కాకరకాయ పొడిని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైన తినచ్చు. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.